ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయుఃకామార్థసిద్ధయే. నిత్యానందకరీ పరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ ప్రాళేయాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. కుమారీ ససూనో గుహస్కంద సేనాపతి శక్తిపాణి మయూరాధిరూఢ పురీంద్రాత్మజా కాంతా భక్తార్తిహరిన్ ప్రభో తారకారే సదా రక్ష మాం త్వం. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయిన లలితామాతకు నమస్కరిస్తూ శ్రీకార్తికేయం మూడవ భాగం. ఈ భాగములో కుమారస్వామి రాక్షస సంహారము చేయటం ప్రధానాంశం. అదేవిధంగా ఇప్పటి వరకు మనం చెప్పుకున్నాం రెల్లు పొదల్లో. రెల్లు పొదలు అంటే దర్భగడ్డి అండి. దర్భగడ్డి అంటే మనని అందరినీ శుద్ధి చేసేటటువంటిది, మన గృహములను శుద్ధి చేసేటటువంటిది. దర్భ ఎక్కడ ఉంటే అక్కడ మైలు అశుచి అనే పదము ఉండదండి. అందుకనే గ్రహణములప్పుడు కార్యక్రమములప్పుడు మనము దర్భగడ్డిని అశుభకార్యములప్పుడు అశుచిని లేకుండా చేసుకోవటానికి దర్భను వాడతాము. శుభకార్యములప్పుడు మరింత శుభము జరగటానికి బరిహెస్సును వాడతామండి. చాలామందికి రెండు గడ్ల యొక్క తేడా తెలియని స్థితి కూడా ఇప్పుడు నేను చూస్తూ ఉంటాను అని చెప్పుకుంటూ, అదే విధముగా గంగా నదీ తీరములో కుమారులు స్వామిని అమ్మవారు పార్వతీదేవి చూశారట. గంగామాత చూసింది. గంగా తీరంలో సమస్త దేవతలు కూడా కొలువయ్యారట. ఆ సమయములో ఆ పార్వతీదేవి ఆ బాలుణ్ణి కుమారా అని పిలిచారట. అలాగే గంగాదేవి కూడా రెండు చేతులు చాచి కుమారా అంది. ఆయనకి ఎటువైపు వెళ్ళాలో తోచలేదు. చివరికి రెండు శరీరములతో ఇద్దరు తల్లులను అక్కున చేర్చుకుని వారి యొక్క ఇద్దరి యొక్క లాలిత్యాన్ని కౌమార్యాన్ని పొందటమే కాకుండా వారి ముద్దులను కూడా పొందాట. అందుకుని ఆయన అప్పటి నుంచి కుమారస్వామి అయ్యాడట. అదే కాదండి, ద్వైమాతురుడు అంటే ఇద్దరు తల్లుల ముద్దుల కుమారుడు. అటువంటి కుమారస్వామికి మరి సేనాధిపత్యము ఇవ్వటము జరిగింది.
యుద్ధానికి సన్నద్ధులవుతున్నారు. సమస్త దేవతాగణము కూడా కైలాసానికి చేరుకున్నారు. అటువంటి సమయములో సేనాధ్యక్షుడైనటువంటి కుమారస్వామికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి విజయాన్ని సాధించాలి అనేటటువంటి ఆకాంక్షతోటి సమస్త దేవతాగణము కూడా తమ సమస్త శక్తులు కలిగినటువంటి కొన్ని ఆయుధాలను వారు కుమారస్వామికి కానుకలుగా సమర్పించారట. మొట్టమొదటగా తల్లి అయినటువంటి అంచేతే ఉపనయనంలో తల్లి చేత భిక్ష వేయిస్తారండి. మొట్టమొదట మాతృభిక్ష అంటారు. ఇక్కడ కూడా కుమారస్వామికి మొట్టమొదటగా తల్లి అయినటువంటి పార్వతీదేవి శక్తి అనేటటువంటి ఆయుధాన్ని ఇచ్చి కుమారుని కౌగలించుకునేటండి ఒక్కసారిగా. అదే కాదండి, తండ్రి అయినటువంటి శివుడు మరి త్రిశూలము, పినాకము, పరశువు అనేటటువంటి మూడు ఆయుధాలను కానుకగా సమర్పించడము జరిగింది. మేనమామ అయినటువంటి విష్ణువు రత్నములు పొదిగినటువంటి కిరీటాన్ని ఇచ్చాటండి. దాన్ని వైజయంతిమాల అని కూడా అంటారట. బ్రహ్మగారు యజ్ఞోపవీతాన్ని వేశారు. గాయత్రి మంత్రాన్ని ఉపదేశించారు. వేదములను, వేదాంగములను, శాస్త్రములను అన్నింటినీ కూడా నేర్పించారటండి బ్రహ్మగారు. సరస్వతీదేవి ఆయనకి కానుకగా చక్కటి వీణను బహుకరించిందిటండి. గరుత్మంతుడు నెమలి వాహనాన్ని ఇచ్చాడటండి. దేవేంద్రుడు ఐరావతమును వజ్రాయుధమును ఐరావతానికి ఉన్నటువంటి గంటను కానుకగా ఇవ్వటం జరిగిందిటండి. అదే కాదండి, బ్రహ్మగారి ఇచ్చినటువంటి కానుకలలో కమండలము, బ్రహ్మాస్త్రము కూడా ఉన్నాయి అని చెప్పేసని చెప్పబడుతోంది. వరుణుడు శ్వేత ఛత్రమాళికని ఇచ్చాటండి. సూర్యుడు కవచము, మనోవేగముతో నడిచేటటువంటి రథాన్ని కానుకలుగా ఇచ్చాటండి. యముడు గదని ఇచ్చాడట. చంద్రుడు అమృత కలశాన్ని ఇచ్చాడట. అగ్ని మహాశక్తి అనేటటువంటి ఆయుధముని ఇచ్చాడటండి. నిరృతి స్వకీయ అనేటటువంటి ఆయుధాన్ని ఇచ్చాడట. కుబేరుడు గదను ఇచ్చాటండి. ఈశానుడు త్రిశూలాన్ని ఇచ్చాట. క్షీరసాగరుడు రత్నాల అంజలుని ఇచ్చాడట. లక్ష్మీదేవి సంపదలను ఇచ్చిందిటండి. సావిత్రీదేవి సిద్ధ విద్యలను ఇచ్చిందిటండి. అరుణుడు తామ్రచూర్ణము కలిగినటువంటి కోడిని పతాకమును ఆయన రథం మీద తగిల్చుకునేందుకు ఇచ్చిందిటండి. ఈ విధమైనటువంటి ఆయుధములను అన్నింటినీ కూడా స్వీకరించినటువంటి కుమారస్వామి కైలాసములో యుద్ధానికి సన్నద్ధులైనటువంటి దేవతలందరికీ నాయకుడై రథమును అధిరోహించినటువంటి వాడై ముందుగా తల్లికి తండ్రికి నమస్కరించినటువంటి వాడై తర్వాత లక్ష్మీ నారాయణులకు నమస్కరించినటువంటి వాడై సరస్వతి బ్రహ్మలకు నమస్కరించినటువంటి వాడై ఇంద్రాది దిక్పాలకులు నమస్కరించినటువంటి వాడై సమస్త దేవతాగణానికి నమస్కరించినటువంటి వారై వారు అందరూ ఆశీస్సులు అనేటటువంటి పూల జల్లును జల్లుతూ ఉండగా కుమారస్వామి ముందుగా రథము ఎక్కి ముందుకు సాగాడటండి. సాగటమే కాదు, ఆ వెనకాల నందీశ్వరుడు మీద పార్వతీ పరమేశ్వరులు వచ్చారు. ఆ పైన గరుత్మంతుడిని అధిరోహించి లక్ష్మీనారాయణులు వచ్చారు. ఆ వెంట మరి హంసను అధిరోహించి బ్రహ్మ సరస్వతులు వచ్చారు. ఆ వెంట ఇంద్రుడు ఐరావతమును అధిరోహించి వచ్చాడు. అలాగే దిక్పాలకులు, ఇతర దేవతాగణము, మరి ప్రమదగణము, మరి బ్రహ్మలోకములోనున్నటువంటి రక్షణాగణము, విష్ణులోకములో ఉన్నటువంటి భరత రక్షణాగణము అందరూ కూడా సర్వసన్నద్ధులై మరి వినాయకుడు కూడా కుమారస్వామికి తోడుగానే ప్రక్కనే ఉన్నాడటండి. ఈ విధముగా సమస్త దేవతాగణము యుద్ధమునకు బయలుదేరినటు వాడై మరి తారకాసురుని యొక్క పురికి ముందుగా వచ్చినటువంటి వాడై అమరావతి నుండి అక్కడ నుండి విజయ శంఖాన్ని యుద్ధ శంఖముగా మరి కుమారస్వామి ముందు పూరించగా సమస్త దేవతా గణములు కూడా వారి వారి శంఖములను పూరించి యుద్ధ దుందుబిని మ్రోగించాడటండి. అప్పటికి లోపల అంతఃపురములో ఉన్నటువంటి తారకాసురుడు ఒక్కసారిగా ఉలిక్కి పడినటువంటి వాడై ఏమి జరుగుతున్నది అని తెలుసుకునే లోపే దేవతాగణము అంతా కూడా ఆ నగరాన్ని అమరావతిని, అతని అధీనములో ఉన్నటువంటి అమరావతిని చుట్టుముట్టారటండి. అప్పుడు తారకాసురుడు కూడా యుద్ధ సన్నద్ధుడైనటువంటి వాడై కిరీటాన్ని ధరించాడు, కవచాలను ధరించాడు, గదలను, కత్తులను, బాణములను ఇత్యాది సమస్త ఆయుధములను కూడా ఆయన చేతబట్టాడట. తమ సేనను కూడా ఆయన కూడా మరి సిద్ధము చేసి యుద్ధ భూమికి వచ్చి వారు కూడా యుద్ధ శంకారావములు చేశారట. ఉభయ పక్షముల వారు కూడా చాలా కాలం భీకరమైన యుద్ధము చేశారు. ఆ భీకరమైన యుద్ధములో అనేక మంది రాక్షసులు మరి మరణాన్ని పొందటం జరిగిందిటండి. అందులో ద్వంద్వ యుద్ధము చేశారట. గజారోహణము చేసినటువంటి వారు గజారూఢులు గజములతో యుద్ధము, అశ్వారూఢులు అశ్వములతో యుద్ధము, రథారూఢులు రథములతో యుద్ధము. అదే విధముగా దేవతలు కాబట్టి వీరు తమ తమ శక్తులు అనేటువంటి ఆయుధాలను వీరు వేస్తుంటే వారి రాక్షసులు కాబట్టి వారి దగ్గర మాయలు ఉంటాయి కాబట్టి ఈ శక్తులను ఎదుర్కొనే మాయలతోటి ఈ వారు కూడా యుద్ధము చేస్తూ ఎవరికి ఎవరు తగ్గకుండా ఎవరి వైపు విజయము తేలుతుందో కూడా తెలియకుండా, అంటే విజయలక్ష్మి ఉయ్యాలలో ఒకసారి అటువైపు ఒకసారి ఇటు డోలాయమానముగా ఊగుతోందిటండి విజయలక్ష్మి అటు ఇటు కూడా. ఆ విధంగా ఉభయ సేనలు రాత్రింబగళ్ళు చాలా రోజులు ఘోరమైన యుద్ధము చేశారటండి. ఈ విధంగా యుద్ధం చేసినటువంటి సమయంలోనే మరి విష్ణువు తన ఆయుధాలను వేశాట. వేస్తే ఒక్కసారి తారకాసురుడు మూర్ఛపోయాడట. మళ్ళీ తేరుకుని ఆయన ఆయుధాలు వేశాటండి. నారాయణుడు కూడా అంత శక్తి సంపన్నుడైనటువంటి నారాయణుడు కూడా ఒక్కసారి మనిషి కంగారు పడ్డాటండి ఆయన ఆయుధాలకి. అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును కూడా కంగారు పెట్టేటటువంటి శక్తి సంపన్నమైన ఆయుధములు తారకాసురుని వద్ద ఉన్నాయట. ఈ విధముగా మరి దేవతలు రాక్షసులు దేవాసుర సంహారము చాలా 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 కాల యుద్ధము జరిగిందిటండి. ఆ విధంగా జరిగినటువంటి యుద్ధములో చివరి ఘట్టములో కుమారస్వామి తల్లిదండ్రులైనటువంటి పార్వతీ పరమేశ్వరులు మనస్సులో నమస్కరించినటువంటి వాడి సకల దేవతా స్వరూపిణి అయినటువంటి అమ్మ ఇచ్చినటువంటి శక్తి అనే ఆయుధాన్ని తారకాసురుని యొక్క కంఠములో ఉన్నటువంటి మరి ఆయన ఆయుర్దాయమైనటువంటి ఆయువును ప్రాణము అయినటువంటి ఆ అమృతలింగాన్ని ఛేదనానికి శక్తి అనే ఆయుధాన్ని ప్రయోగించాటండి. ఆ ఆయుధము వెళ్ళి ఆయన కంఠాన్ని ఛేదించినటువంటిది. అందులో ఉన్నటువంటి అమృతలింగము 5 భాగములుగా విచ్చినది. 5 భాగములు మన ఆంధ్రదేశమున 5 నగరములలో పడినది అని చెప్పి మనము ప్రసిద్ధిగా మనం చెప్పుకుంటున్నాం. గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అమరావతిలో ఒక భాగము, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ద్రాక్షారామములో ఒక భాగము, సామర్లకోటలో ఒక భాగము, పాలకొల్లులో ఉన్న క్షీరారామములో ఒక భాగము, భీమవరములో ఉన్నటువంటి సోమారామములో ఒక భాగము, 5 భాగములుగా నేల మీద పడ్డాయి అని చెప్పేసి అని మనకి నమ్మకము. మన పురాణాలు చెబుతున్నాయి. చెప్పటమే కాదు, భీమవరంలో ఉన్నటువంటి ఆ భాగమును చంద్రుడు ప్రతిష్ఠించాడు అని చెప్పి మనం చెప్పుకున్నాం. సామర్లకోటలో కుమారస్వామి ప్రతిష్ఠించాడు అని చెప్పుకుంటున్నాము. అదే విధముగా మిగిలిన మూడు క్షేత్రములోని ఆ దివ్యలింగములను కూడా ముగ్గురు దివ్యమైనటువంటి వ్యక్తులు మరి ప్రతిష్ఠించారని చెప్పి చెప్పుకోవడమే కూడా కాదు, నేటికి కూడా మనం వాటిని మరి ఆ అమరలింగములలాగే సేవిస్తూ తరిస్తూ ఉన్నాము అని మనం చెప్పుకోవటం జరుగుతుంది. అదే కాదండి, తారకాసుర సంహారమైనది. అందరూ జయ జయ ధ్వానములు చేస్తూ ఉన్నారు, పూల వర్షాన్ని కురిపిస్తూ ఉన్నారు. మరి 14 లోకములో వాసులు కూడా పిరిపీల్చుకున్నారటండి. అప్పుడు తారకాసురుడి మరణానంతరము అంటే ఆయన ఎంతగా వీరిని బాధించాడో ఒక్కసారి గుర్తు చేసుకోండి. అదే చేసుకోవటమే కాదు, ఇంకా ఈ భూమి మీద మరికొందరు రాక్షసులు ఉన్నారు. ఎవరు అంటే చెప్తున్నారండి, మరి శ్రీశైల ప్రాంతాన్ని శ్రీపర్వతము అని మనం పిలుస్తూ ఉంటాం. ఆ శ్రీపర్వతానికి ప్రక్కనే ఉన్నది క్రౌంచ పర్వతము. ఆ క్రౌంచ పర్వతము రాజు బలహీనుడు, అందువలన రాక్షసులు అయినటువంటి సూరపద్మాసురుడు అనేటటువంటి రాక్షసుడు, బాణుడు అనే రాక్షసుడు, ప్రలంబుడు అనేటటువంటి రాక్షసులు కూడా భూమిపైన ఉన్నటువంటి రాజులను హింసిస్తూ ఉన్నారు, ప్రజలను హింసిస్తూ ఉన్నారు, ఋషీశ్వరులు చేసే యాగాలను కబళిస్తూ ఉన్నారు. అంటే ప్రకృతి వైపరీత్యాలను కలిగిస్తున్నారు. పంచభూతములకే వారు చాలా ఇబ్బందులు కలగజేస్తూ ఉన్నారు. అటువంటి ఈ రాక్షసులు అందరూ కూడా తమ తమ కార్యక్రమములను చేసేసి వారు వెళ్ళి క్రౌంచ పర్వతము పైన దాక్కుంటూ ఉన్నారు. క్రౌంచ పర్వతరాజు బలహీనుడు అవ్వటం వల్ల వారిని అక్కడి నుంచి వెళ్ళమనలేకపోతున్నాడు. వెళ్ళమంటే అతన్ని కూడా వారు శిక్షించే స్థితిలో ఉన్నాడు. ఎప్పుడైతే తారకాసురుడిని కుమారస్వామి సంహరించాడు అని తెలిసిందో ఆ క్రౌంచ పర్వతాధిపతి అయినటువంటి క్రౌంచుడు వెంటనే పరిగెత్తుకొని వచ్చినటువంటి వాడి కుమారస్వామి పాదములపై పడి శరణు శరణు అని వేడటం జరిగింది.
అప్పుడు ఆ క్రౌంచ పర్వతాధీశుని లేవదీసినటువంటి వాడు కుమారస్వామి ఏమిటి అని అడగగా వారు చెప్పారండి, ఇటు ఈ రాక్షసులు నా పర్వతమును ఆవాసముగా చేసుకొని భూమి మీద అనేక అకృత్యములు చేస్తున్నారు, ఏమైనా అంటే నన్ను కూడా శిక్షిస్తున్నారు, నీవు వారి యొక్క మదాన్ని అణచాలి అని చెప్పేసని చెప్పగా కుమారస్వామి మరి ఆ క్రౌంచ పర్వతాన్ని ఆశ్రయించి బ్రతుకుతున్నటువంటి అసురులైనటువంటి సూరపద్మాసురుడు, బాణుడు, ప్రలంబుడు అనేటటువంటి ముగ్గురు రాక్షసులను కూడా సంహరించిన వాడై దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ రక్షణ చేసినటువంటి వాడి మరి ఆయన తిరిగి కైలాసానికి సమస్త ప్రమదగణమే కాకుండా సమస్త దేవతలు జయ జయధ్వానాలు చేస్తూ ఉండగా కైలాసానికి వెళ్ళారటండి. ఆ విధంగా కైలాసములో అందరూ విజయోత్సవాలు జరుపుకున్నారు. ఆ విజయోత్సవాల అనంతరము ఎవరి లోకాలకు వారు వెళ్ళి వారి వారి యొక్క కృత్యములను వారు చేసుకుంటూ వస్తున్నారటండి. ఈ విధముగా తారకాసురుణ్ణి మరి ఇతర రాక్షసులను కుమారస్వామి శిక్షించినటువంటి వాడై అన్నదమ్ములు ఇద్దరు మరి పార్వతీ పరమేశ్వరులు కైలాసాన్ని చేరి కొంతకాలము గడిపారటండి. అటువంటి పరిస్థితుల్లో మరి వినాయకునికి, గణపతికి ఈ రాక్షస సంహారానంతరము, ఇతర రాక్షసుల సంహారానంతరము ఆనందోత్సవాలు జరుపుకున్న సమయములో అక్కడ ఉన్నటువంటి ఒక ప్రమదుడు తన కుమార్తెలైనటువంటి సిద్ధి బుద్ధి అనేటటువంటి ఇద్దరిని ఇచ్చి వివాహము చేయటానికి ముందుకు రావటము జరిగినది. పార్వతీ పరమేశ్వరులు కూడా తథాస్తు అన్నారు. ఆ విధంగా వినాయకుడికి గణాధిపత్యమే కాకుండా మరి సిద్ధి బుద్ధులతో వివాహము జరిగినది. అది గమనించినటువంటి కుమారస్వామి అలిగినటువంటి వాడి కైలాసాన్ని విడిచి మరి శ్రీపురము, శ్రీనగము అనేటటువంటి శ్రీశైల నగరము దగ్గర ఉన్నటువంటి అంత క్రతము వచ్చి క్రౌంచ పర్వతము మీద రాక్షసులను సంహరించిన వాడే ఉన్నటువంటి ఆ ప్రాంతానికి వచ్చి అక్కడే ప్రణవము చేసుకుంటూ ఒక చెట్టు కింద ఉండిపోయాడు. ఇలా చాలా కాలంగా ఉన్నాడు. ఎందుకు ఉన్నాడు అంటే తన వివాహ ప్రస్తావన తల్లిదండ్రులు చేయటం లేదు, అన్నగారికి వివాహము జరిగినది. ఏది ఏమైనా కైలాసం మీద అలిగాడు కుమారస్వామి. మరి కుమారస్వామి యొక్క వివాహములు, మొదటి వివాహము ఇంద్రుని యొక్క కుమార్తె అయినటువంటి దేవసేనతోటి నాలుగవ భాగములోను, వల్లీదేవితో వివాహము ఐదో భాగములోనూ చెప్పుకుంటూ 5 భాగములో శ్రీ కార్తికేయాన్ని పూర్తి చేసుకుందాం. ఇక స్వస్తి వాచకాలు చెప్పుకుందామండి. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యస్తాః స్థిరైరంగైః సుష్టువాంసస్తనూభిః వ్యసేమ దేవహితమిదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధసః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారిష్టో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి శాంతి. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శాంతి శాంతి శాంతి.